Praise the Lord. ప్రియులారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహా గొప్ప కృప, దయ ఈ విధంగా ప్రతిరోజు కూడా మనం కలుసుకోగలుగుతున్నాము. ఆయన యొక్క ముఖదర్శనం చేసుకోవడానికి, ఆయన స్వరాన్ని వినడానికి, మన జీవితాలను ఆయన వాక్యంతో, ఆయన వెలుగుతో నింపుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి దేవునికి వేలాది కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరి మనం samuel మొదటి గ్రంథం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినానైతే ఈ samuel మొదటి గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం వరకు మనం ధ్యానం చేశాము. నిన్నటి దినాన మనం నేర్చుకున్నటువంటి పాఠాలతోటి ఈ ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. నిన్నటి దినాన మనం నేర్చుకున్నటువంటి పాఠాలలో మొట్టమొదటిది వచ్చేసి విస్తారమైనటువంటి ధనాన్ని సంపాదించాలి అన్నటువంటి ఆశను కలిగి ఉండడం అన్నటువంటిది అది కేవలము గ్రుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. విస్తారంగా ధనాన్ని ఆర్జించాలి, ఏ విధం చేతనైనను సరే, అది అక్రమంగానైనను సరే, ఈ రకమైనటువంటి దురాశ ఏ మనిషికైనా సరే గ్రుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. అట్టివారు తమ జీవితాలను, వారి కుటుంబాలను పాడు చేసుకుంటారు అని నిన్నటి దినాన మనం గమనించాము. ఆ తరువాత రెండవ పాఠం, మనకి ఈ లోకంలో ఎన్నో సమస్యలు వస్తాయి. అయితే ఆ సమస్యల పరిష్కారం కొరకు మనం దేవుని దగ్గరకు వెళ్ళాలే కానీ మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు లేదా మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి దేశాల వారు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ విధానాలను మనం అనుసరించకూడదు.
మన సమస్యల పరిష్కారానికి మనం దేవుని దగ్గరకు వెళ్ళాలి. ఆయన విధానాలను అనుసరించాలి. ఆయన ఆయన విధానాలు నమ్మదగినటువంటివి. తుదకు అవి జీవానికి సమాధానానికి దారితీస్తాయి. అది రెండవ పాఠం. మూడవ పాఠము, ఏ పరిస్థితుల్లో కూడా రాజులను నమ్ముకొనకూడదు, కానీ దేవునినే మనం నమ్ముకోవాలి. చుట్టుప్రక్కల దేశాలకు ఉన్నట్టు మాకు కూడా రాజులు ఉంటే మాకంతా మేలే జరుగుతుంది, మాకంతా విజయాలే వస్తాయి, మేము సుఖంగా సంతోషంగా ఉంటాము అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు మిత్రులారా. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ మూడు పాఠాలను నిన్నటి దినాన మనం ధ్యానం చేశాము. మరి ఈరోజు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి మనం ధ్యానం చేసుకుందాము. నేను తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను, చూడండి. అయితే వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియజేయుము. ఈ మాటలు దేవుడు samuel ప్రవక్తతో చెప్పాడు. ప్రజల యొక్క విన్నపాన్ని, మాకు రాజు కావాలి అన్నటువంటి ఆ విన్నపాన్ని samuel దేవుని దగ్గర ప్రార్థనలో తెలియజేశాడు. అప్పుడు దేవుడు samuel కు చెప్పినటువంటి మాటలు ఇవి. వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియజేయుము అని చెప్పాడు. మనం గాని ఇంగ్లీష్లో చూస్తే ఇదే వచనాన్ని ఈ విధంగా ఉంటుంది. బట్ వార్న్ దెమ్ సోలమ్లీ. ఏమనుందో చూసారా? బట్ వార్న్ దెమ్ సోలమ్లీ అనుంది. సోలమ్లీ అంటే సీరియస్గా హెచ్చరించు, సీరియస్గా, గట్టిగా, తీవ్రంగా అని అర్థం. అంటే వార్న్ దెమ్ సోలమ్లీ అంటే సీరియస్గా వాళ్ళని హెచ్చరించు, గట్టిగా హెచ్చరించు.
వాళ్ళు తీసుకునేటువంటి ఆ నిర్ణయం వలన ఏ రకమైన తీవ్రమైన ఫలితాలు ఉంటాయో వాళ్లకు నువ్వు తెలియజేయి. అదే మనకు తెలుగులో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియజేయము అని వ్రాయబడింది. దృఢముగా ఆ పదాన్ని చూడండి, there is an emphasis. అంటే సీరియస్గా హెచ్చరించు అని చెప్పడంలో what is the sense that is conveyed here? అంటే దేవుడు తెలియజేస్తున్నటువంటి ఆ మాటల్లో ఉన్న ఆ సెన్స్ ఏంటి? మిత్రులారా, ఆల్రెడీ మనం ఇదే ఎనిమిదో అధ్యాయంలో ఏడో వచనం చూసాము. ఏడో వచనంలో చాలా స్పష్టంగా వ్రాయబడింది, వాళ్ళు దేవునిని తమ పైన రాజుగా ఉండకుండా తిరస్కరించారు. ఏమడుగుతున్నారు? ఒక మనిషిని మా పైన రాజుగా ఉంచుము. అదనమాట. మా పైన రాజుగా దేవుడు వద్దు. మా చుట్టుప్రక్కల ఉన్నటువంటి దేశాలను చూచినప్పుడు మనుషులు వాళ్లకు రాజులుగా ఉన్నారు. మాకు కూడా ఒక మనిషిని రాజుగా ఏర్పరచుము అన్నటువంటిది వాళ్ళ యొక్క నిర్ణయం, వాళ్ళ యొక్క విన్నపం. అయితే దేవుని రాజుగా తిరస్కరించి ఒక మనిషిని రాజుగా పెట్టుకోవడం ఎంత భయంకరమైన విషయమో, ఎటువంటి చేదైనటువంటి ఫలితాలను ఇస్తుందో తెలియజేస్తూ ఈ మాటలు ఉపయోగించబడ్డాయి. వాళ్ళని తీవ్రముగా హెచ్చరించుము, నీవు సాక్షివై దృఢముగా ఈ విషయాలు వాళ్ళకు తెలియజేయి. అంటే చేదైన ఫలితాలు ఉంటాయి అని దేవుడు తెలియజేస్తున్నాడు. అంతే కదా మరి మిత్రులారా, దేవుడు సమస్త జీవమునకు ఆధారం. మరి దేవుని పరిపాలన క్రింద ఉండడం అనేది అది జీవాన్ని కలిగి ఉండడంతో సమానం. మరి మనుషుల గురించి ఆలోచించండి, ఏ మనిషి అయినా సరే పాపమునకు బానిసే. వాళ్ళు రాజులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఎవరైనా సరే పతనమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారే, మరణమునకు లోనైనటువంటి వారే. మరి అటువంటి రాజుల పరిపాలనను కోరుకోవడం మరణాన్ని కోరుకున్నట్టే మిత్రులారా.
అందుకనే మనకి లేఖనాలలో అనేక సార్లు ఈ రకమైనటువంటి మాటలు ఉంటాయి. ఇక్కడ ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో కూడా ఈ మాటలుంటాయి. మీ ఎదుట జీవాన్ని ఉంచాను, మరణాన్ని ఉంచాను. మీ ఎదుట ఆశీర్వాదాన్ని ఉంచాను, శాపాన్ని ఉంచాను. అయితే మీరు జీవాన్ని ఎంచుకోండి అని దేవుడు సలహా ఇవ్వడం మనం అనేక సందర్భాలలో చూడగలం. మిత్రులారా, మనిషి ఒక మనిషి ఏమి విత్తుతాడో దానినే కోస్తాడు. మనం గాని మేము మరణము యొక్క పరిపాలన క్రిందే ఉండాలి అని కోరుకుంటే మనకు తుదకు వచ్చేది మరణమే. మనుషులు పతనమైనటువంటి వారు, పాప స్వభావం కలిగినటువంటి వారు. అటువంటి వారి వలన మనకు ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయి మిత్రులారా? మీరు ఇజ్రాయేలుల చరిత్రనే చదవండి. తుదకు అందరూ చెల్లాచెదురైపోయారు మిత్రులారా. ఆ భయంకరమైనటువంటి పరిస్థితులను దేవుడు ఎరిగి ఉన్నాడు కాబట్టి దేవుడు ఈ రకమైనటువంటి మాటలు వాళ్లకు సెలవిస్తున్నాడు. వాళ్ళని తీవ్రముగా హెచ్చరించు, నీవు సాక్షివై ఈ విషయాలను దృఢముగా తెలియజేయి అని దేవుడు ఒక స్ట్రాంగ్ లాంగ్వేజ్ని అక్కడ ఉపయోగించడం జరిగింది. మనం గమనించాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే, వీళ్ళు ఒక రాజు మాకు కావాలి అని అడిగినప్పుడు దేవుడేమి సర్ప్రైజ్ అవ్వలేదు. ఎందుకంటే దాదాపు నాలుగు వందల సంవత్సరములకు ముందుగానే దేవుడు ఈ విషయాన్ని ఎరిగి ఉన్నాడు, ఆ విషయాన్ని తెలియజేశాడు కూడా. మీరు చూడండి, ద్వితీయోపదేశ కాండము మీరు పదిహేడవ అధ్యాయములో మీరు పద్నాలుగవ వచనం నుండి ఇంకా క్రిందకు చదవండి. నేనైతే కొన్ని వచనాలే చదువుతాను. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించి దాని స్వాధీనపరచుకొని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనము వలె నా మీద రాజును నియమించుకొందుననుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా ఏర్పరచు వానిని అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను. అంటే భవిష్యత్తులో రాబోయేటటువంటి ఒక సిచ్యువేషన్ను దేవుడు దాదాపుగా నాలుగు వందల సంవత్సరాలకు పూర్వమే తెలియజేశాడు మిత్రులారా.
ఒక రోజున వీళ్ళు ఒక మనిషిని రాజుగా కోరుకుంటారన్నటువంటి విషయము దేవునికి ముందే తెలుసు. కాబట్టి ఇక్కడ samuel కాలంలో వాళ్ళొచ్చి మాకొక రాజు కావాలి అని అడిగినప్పుడు దేవుడేమి సర్ప్రైజ్ కాలేదు. అరే నేను అనుకోలేదే, మీరు ఇలా చేస్తారని నేను అనుకోలేదే అన్నట్టు దేవుడేమి సర్ప్రైజ్ కాలేదు మిత్రులారా. Because he knows it in advance. అయితే ఆ విన్నపం వలన, ఆ కోరిక వలన కలిగే చేదైనటువంటి ఫలితాలను వారికి తెలియజేయమని దేవుడు samuel ప్రవక్తకు తెలియజేశాడు. ఆ తర్వాత మనము పది నుంచి పద్దెనిమిది వచనాలన్నీ చదువుతాను చూడండి మిత్రులారా. samuel తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ వినిపించి ఈలాగున చెప్పెను, మిమ్మును ఏలబోవు రాజు ఎట్టివాడగుననగా అతడు మీ కుమారులను పట్టుకొని తన రథములను తోలుటకును తన గుర్రములను కాపాడుటకును వారిని ఉంచుకొను ఉంచుకొనును. కొందరు అతని రథముల ముందర పరుగెత్తుదురు. మరియు అతడు వారిని తన సైన్యములో సహస్రాధిపతులుగాను పంచదశాధిపతులుగాను నియమించును. తన భూములను దునుటకును వాటి పంటను కోయుటకును తన యుద్ధాయుధములను తన రథముల సామానులను చేయుటకును వారిని ఏర్పరచుకొనును. మీ కుమార్తెలను భక్షకారిణులుగాను బోనకత్తెలుగాను రొట్టెలు కాల్చువారుగాను పెట్టుకొనును. మీ పొలములలోనూ మీ ద్రాక్ష తోటలలోనూ ఒలీవల తోటలలోనూ శ్రేష్టమైన వాటిని తీసుకుని తన సేవకులకిచ్చును. మీ ధాన్యములోను ద్రాక్ష పండ్లలోనూ పదియవ భాగము తీసుకొని తన పరివార జనమునకును సేవకులకును ఇచ్చును. మీ దాసులను మీ పనికెత్తలను మీ పశువులలోనూ గార్ధబములలోనూ శ్రేష్టమైన వాటిని పట్టుకొని తన పని కొరకు ఉంచుకొనును. మీ మందలో పదియవ భాగము పట్టుకొనును. మీ మట్టుకు మీరు అతనికి దాసులవుదురు. ఆ దినమును మీరు కోరుకొనిన రాజును బట్టి మీరు మొర్రపెట్టినను యెహోవా మీ మొర్ర వినకపోవును అనెను. ఈ వచనాలలో వాళ్ళ విన్నపము యొక్క చేదైన ఫలితాలు ఎలా ఉంటాయో దేవుడు ముందుగానే తెలియజేశాడు మిత్రులారా. మీరు ఈ వచనాలన్నీ గమనిస్తే మీరు చూడండి, పట్టుకొని అన్నటువంటి మాట ఎన్నిసార్లు ఉన్నదో. మీరు పదకొండో వచనం చూస్తే అతడు మీ కుమారులను పట్టుకొని, ఇంకా ఏమేం చేస్తాడు ఆ తర్వాత ఉంది. ఆ తర్వాత మీరు పదమూడవ వచనం చూస్తే మీ కుమార్తెలను వంట చేసేవాళ్ళుగా పెట్టుకొనును అన్న మాట ఉంది. ఇక్కడ పెట్టుకొనును అని ఉంది, పట్టుకొని అని లేదు కానీ పెట్టుకొనును. ఆ తర్వాత పదహారవ వచనం చూస్తే మీ దాసులను మీ పనికత్తెలను మీ పశువులలోను గార్ధబముల్లోను శ్రేష్టమైన వాటిని పట్టుకొని. పదిహేడవ వచనం చూడండి, మీ మందలో పదియవ భాగము పట్టుకొని. మీరు కానీ ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంగ్లీష్లో ఎలా ఉంటుందంటే ఈ పదకొండవ వచనంలో he will take your sons, అదేవిధంగా పదమూడవ వచనంలో he will take your daughters, పద్నాలుగవ వచనంలో he will take the best of your fields, పదిహేనవ వచనములో he will take a tenth of your grain, పదహారవ వచనములో he will take అన్నటువంటిది ఆ సెంటెన్స్లో మధ్యలో ఉంది. అంటే he will take your men servants and maid servants అనమాట. పదిహేడవ వచనములో he will take a tenth of your flocks. చూడండి, he will take, he will take, he will take అంటే అతడు తీసుకొనును, అతడు తీసుకొనును, అతడు తీసుకొనును, అతడు పట్టుకొనును, అతడు పట్టుకొనును అన్నమాట. అంటే ఈ మాటల అర్థం ఏంటి? మీరు పెట్టుకునే రాజు మీకేదో ఇస్తాడు అని మీరు అనుకుంటున్నారు కదా, ఆయన ఏదో విజయాలు ఇస్తాడు అని మీరు అనుకుంటున్నారు కదా. అతడు ఇవ్వడం కాదు, అతను దృష్టంతా కూడా తీసుకోవడం పైనే ఉంటుంది. He will be a taker, not a giver. అంటే అతడు తీసుకునేవాడే, తినేవాడే, మీ దగ్గర నుంచి దోచుకునేవాడిలాగానే ఉంటాడు కానీ మీకు ఇచ్చేవాడుగా ఉండడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. మీ కుమారులను తీసుకుంటాడు, మీ కుమార్తెలను తీసుకుంటాడు, మీ పంట భూములు తీసుకుంటాడు, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళని తీసుకుంటాడు, మీ పశువుల మందను తీసుకుంటాడు, పదియవ భాగాన్ని తీసుకుంటాడు, శ్రేష్టమైనవి తీసుకుంటాడు. ఇక తీసుకోవటమే పని. చివరకు మీరు ఆయనకు దాసులు అవుతారు. అది ఆ యొక్క పదిహేడవ వచనంలో ఉంది. మీ మట్టుకు మీరు అతనికి దాసులవుదురు. మిత్రులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు ఒక సందర్భంలో? నేను పరిచారము చేయుటకే వచ్చాను, కానీ పరిచారము చేయించుకునుటకు రాలేదు. నేను మీకు సేవ చేయడానికే వచ్చా. మరొక సందర్భంలో అయితే నా ప్రాణమును క్రయధనముగా పెట్టుటకు నేను వచ్చాను. ఈ రాజు చూడండి, ఈ రాజు ఇచ్చే రాజు.
దేవుడు మనకు రాజుగా ఉంటే ఆ రాజు ఇచ్చే రాజు, తన ప్రాణమును కూడా ఇచ్చు రాజండి ఈ రాజు. కానీ జన జనాలకు ఈ రాజు అవసరం లేదు. మా చుట్టుప్రక్కల ఉన్న దేశాల వలె మాకు ఒక మనిషి రాజుగా కావాలి. నిన్నటి దినాన నేను యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయములో ఒక వచనాన్ని కూడా చూపించాను. పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకొని వచ్చి మీ రాజును సిలువ వేయాలనా అని అడుగుతాడు. వాళ్ళంటారు, కైసరే మాకు రాజు. కైసర్ ఎవరండి? కైసరు ఒక రోమియుడు. కైసరే మాకు రాజు, మాకు వేరే రాజు లేరు. అంటే ఇక్కడ ఈ అధ్యాయములో జరిగినటువంటిది ఇది ప్రవచనాత్మకంగా ఉంది మిత్రులారా. భవిష్యత్తులో ఏమి జరగబోతుంది అన్నటువంటి దానికి ఒక షాడోగా, ఒక నీడగా ఈ అధ్యాయములో జరుగుతున్నటువంటిది ఉన్నది మిత్రులారా. దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, మీరు కోరుకునే రాజు తీసుకునే రాజే గాని ఇచ్చేటటువంటి రాజు కాదు. ఇంకా ఆశ్చర్యంగా పద్దెనిమిదవ వచనం చూడండి. ఆ దినమున మీరు కోరుకొనిన రాజును బట్టి మీరు మొరపెట్టినను యెహోవా మీ మొర్ర వినకపోవును అనెను. అక్కడ ఏమనుంది పద్దెనిమిదవ వచనంలో? ఆ దినమున మీరు కోరుకొనిన రాజును బట్టి మీరు మొర్ర పెడతారంట. ఇంగ్లీష్లో ఇంకొన్ని పదాలు ఎక్స్ట్రాగా ఉన్నాయి. ఆ ఎయిటీన్త్ వర్స్ చూడండి. When that day comes you will cry out for relief from the king you have chosen. ఇంగ్లీష్లో ఏమనుంది? ఆ దినాన మీ రాజు నుండి మీరు కోరి కోరి పెట్టుకున్నటువంటి ఆ రాజు నుండి కొంత విశ్రాంతి కావాలని ఆ రోజు మీరు మొర్ర పెడతారు. ఏం కావాలంట? విశ్రాంతి. మాకు కొంచెం రెస్ట్ కావాలి, కొంచెం విశ్రాంతి కావాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. దేవుడు రాజుగా ఉంటే మనకు విశ్రాంతి దొరుకుతుంది. విశ్రాంతినిచ్చే రాజు ఈ రాజు. మీరు చూడండి, పాత నిబంధన గ్రంథములో ఆయన ఏర్పరిచినటువంటి ఆ ఏడు దినములలో ఒక దినమును సబ్బాతుగా పెట్టాడు. ఆ దినాన మీ పని నుండి మీరు విశ్రమించాలి అని చాలా స్పష్టంగా చెప్పాడు. దేవుడు మనకు విశ్రాంతిని ఇచ్చే రాజు మిత్రులారా. కానీ మనుషులను మనం రాజులుగా పెట్టుకుంటే ఒక రోజున మీరు విశ్రాంతి కొరకు మొర్ర పెడతారు.
అందుకనే దేవుడిని రాజుగా కలిగి ఉంటే మనం జీవాన్ని కలిగి ఉన్నట్టే. అదే మనిషిని రాజుగా కలిగి ఉంటే మరణాన్ని కలిగి ఉన్నట్టే, మరణాన్ని కోరుకున్నట్టే. అయితే దేవుడేమి మనల్ని బలవంతం చేయడం లేదు. అందుకనే ఆ ముందు చెప్పినట్టు జీవాన్ని మరణాన్ని మీ ముందు పెట్టాను, ఆశీర్వాదాన్ని శాపాన్ని మీ ముందు పెట్టాను. You have a choice, you choose what you want. మిత్రులారా, దేవుడు ఎప్పుడు బలవంతము చేయు దేవుడు కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. మరి ఇప్పుడు పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు నేను చదువుతున్నాను. ఆయనను జనులు samuel యొక్క మాట చెవిని బెట్టనొల్లక అలాగును కాదు, జనములు చేయు రీతిని మేమును చేయునట్లు మాకు రాజు కావలెను, మా రాజు మాకు న్యాయము తీర్చును, మా ముందర పోవుచు అతడే మా యుద్ధములను జరిగించుననిరి. samuel జనుల యొక్క మాటలన్నిటినీ విని యెహోవా సన్నిధిని వాటిని వివరించెను. గనుక యెహోవా, నీవు వారి మాటలు విని వారికి ఒక రాజును నియమించుమని సమూయేలునకు సెలవీయగా, samuel మీరందరూ మీ మీ గ్రామములకు పొండని ఇజ్రాయేలులకు సెలవిచ్చెను. దేవుడు హెచ్చరించినప్పటికీ వీళ్ళు వినలేదు. ఆ పంతొమ్మిదవ వచనం చూడండి. అలాగున కాదు, జనములు చేయు రీతినే మేము కూడా చేస్తాం. వాళ్ళకెలా రాజున్నాడో మాకు కూడా అలా రాజు ఉండాలి. See, that is how people are. ప్రజలు ఎప్పుడు కూడా వాళ్ళు అనుకున్నదే చేయాలనుకుంటూ వచ్చారు మొదటి నుంచి కూడా మిత్రులారా. ఆ ఏదేను వనంలో కూడా అదే జరిగింది. హవ్వ ఆదాము వాళ్ళు ఏమనుకున్నారో అదే చేశారు. దేవుడు చెప్పింది కాదు. కానీ దేవుడు ముందుగానే చెప్పాడు, ఏది జీవము ఏది మరణము, నీవు ఏమి తినవచ్చు ఏమి తినకూడదు. ఇక్కడ కూడా చెప్పాడు. సి, ఎవ్రీ టైం, ప్రతి సందర్భంలో కూడా దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు. దేవుడేమీ సమాచారం ఇవ్వకుండా లేడు మిత్రులారా. ఆయన ఎందుకు సమాచారం ఇస్తున్నాడు? ముందుగానే ఎందుకు హెచ్చరిస్తున్నాడు? So that we can be prepared. ఏది మంచి ఏది చెడుని తెలుసుకుని మనం జాగ్రత్త పడాలి అన్నటువంటిది దేవుని చిత్తం. కానీ చెప్పినా కూడా, చెప్పినప్పటికీ వీళ్ళు చూడండి, లేదు లేదు లేదు, మాకు రాజు కావాల్సిందే. నిన్నటి దినాన అనుకుంటాను ఆ వాక్యాన్ని చదివాము, సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయములో, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, తుదకు అది మరణమునకు దారితీయును.
మీరు ఈ సందర్భంలో నేను రోమీయులకు రాసిన పత్రిక నుండి కూడా ఒక వాక్య భాగాన్ని చదవాలనుకుంటున్నాను మిత్రులారా. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూడండి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమాస్వరూపముగా మార్చిరి. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ఆఖరి మాట గమనించండి. దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను అంటే ఆ మాటల అర్థమేంటి? వెళ్ళండి, మీరు కోరుకునే మార్గానే మీరు వెళ్ళండి. దేవుడు చెప్పాడు ఏది సత్యము, ఏది అసత్యము, ఏది మంచి, ఏది చెడు అని. కానీ వాళ్ళైతే ఇరవై మూడవ వచనంలో అక్షయుడుగు దేవుని మహిమ వాళ్ళకు వద్దంట. క్షయమగు మనుషులు, పక్షులు, చతుష్పాద జంతువులు, పురుగులు ఇవి వారికి దేవుళ్ళుగా కావాలి. Don't you see the same thing is happening here? ఈ samuel గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో ఇదే కదా జరుగుతున్నది. ప్రతి తరములో, ప్రతి కాలములో, ప్రతి జనరేషన్లో ఇదే జరుగుతూ వచ్చింది. ఏదేను వనములో ఏమి జరిగిందో, ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో ఏమి జరిగిందో, samuel గ్రంథములో కూడా అదే జరుగుతుంది. దేవుడు రాజుగా మాకు వద్దు, వద్దు, జీవం వద్దు మాకు, మాకు మనిషే కావాలి. దేవుడంట ఇక్కడ ఇరవై నాలుగో వచనములో దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించాడు. ఇదే ఫరో విషయంలో కూడా జరిగింది. ఫరో తన హృదయాన్ని కఠినం చేసుకుంటూ వచ్చాడు. ఎన్నోసార్లు దేవుడు అవకాశం ఇచ్చాడు. కానీ తుదకేమైంది? సరే, నీ హృదయాన్ని కఠినం చేసుకోవడమే నీకు కావాలి కదా, నేనే కఠినం చేస్తా. ఇక్కడ కూడా అంతే, మీకు అపవిత్రత కదా కావాల్సింది, నేనే మిమ్మల్ని అపవిత్రతకు పట్టిస్తా. ఇక్కడ samuel గ్రంథములో ఏం జరుగుతుంది? మీకు నేనొద్దు రాజుగా, మీకు మనిషి కావాలి కదా రాజుగా. సరే samuel వాళ్ళు కోరుకున్నట్టే వాళ్లకు ఒక మనిషిని రాజుగా నియమించు. ఇది మన కథ, మన చరిత్ర మిత్రులారా. కనీసం ఇప్పుడన్నా మనం కళ్ళు తెరుచుకుందాం. మన సొంత ఆశలను అను అనుసరించి మనం ఏమి సంపాదించుకున్నాం ఆలోచన చేయండి. మన సొంత మార్గాలలో నడిచి మనం ఏమీ సంపాదించుకోలేదు, కానీ దుఃఖాన్ని, పతనాన్ని, మరణాన్ని మనం సంపాదించుకుంది. ఇకనైనా బుద్ధి కలిగి దేవునిని రాజుగా కలిగి ఉందాము.
మిత్రులారా, అందుకని సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, మూడవ అధ్యాయంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలన్నిటినీ సరళము చేయును. ఈ విషయాలను గ్రహించడానికి సమృద్ధి అయినటువంటి కృపను, జ్ఞానాన్ని దేవుడు మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. May God bless each one of you. Thank you.